లేదు మరి పోలీసులే కట్టుంటే నా కట్లు అంటున్నాడు. అసలు పోలీసులు స్పాట్లో కట్టకరా ముట్టుకోకరా బాబు అని శంకరయ్య అంటే, ఏ మీరా శంకరయ్య అని చెప్పని వీళ్ళు సౌండ్ ప్లీజ్,
కారణం ఏంటంటే సెన్సిటివ్ వర్డ్, హత్య చేయబడ్డారనే వర్డ్ ఏమైనా వాడితే ఏమైంది?
సౌండ్ ఫుల్లా
ఒక్కరు కొన్ని విజ్ఞతతో రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలించేవాళ్ళు అది విజ్ఞతతో ఆలోచించాలి. నేను మధ్యాహ్నం కూడా ఇదంతా అయిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత స్పష్టంగా సునీతమ్మ గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ డైరెక్ట్ గా ఎస్పీ గారి చేతికే ఇచ్చారు పులివెందుల పోలీస్ స్టేషన్ లో. దాని మీద విచారణ చేయాలా, ఖచ్చితంగా ఎవరైతే ఈ హత్య చేశారో, ఎవరైతే వెనకుండి ఈ హత్య చేయించారో అందరూ కూడా చట్టం ముందుకు రావాల్సిందే, దోషులుగా నిలబడాల్సిందే. కాబట్టి మేము ఈరోజు అడుగుతా ఉన్నాం, నిష్పాక్షికంగా చేయండి, సిబిఐ ఎంక్వైరీ వేయండి. చంద్రబాబు నాయుడు గారు, TDP కి సంబంధించిన నాయకులు చాలా విషయాలు పొద్దు నుంచే మాట్లాడబడ్డారు. ఇంకా ఆయన హాస్పిటల్ కు తీసుకోవడం నుంచే మాట్లాడబడ్డారు. అంటే ఈ స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించిన ఏ వ్యవస్థ ఉన్నా కూడా ఉన్నది డైరెక్ట్ గా వాళ్ళు వాళ్ళు నోటీస్ తీసుకొని పోతారు. అంటే reporting to the C M or concern ministers. దానివల్ల ఎలా న్యాయం జరుగుతుంది? కాబట్టి ఇండిపెండెంట్ బాడీ, ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి లేకుంటే సిబిఐ ద్వారా విచారణ చేయించమని అడుగుతా ఉన్నాను, గట్టిగా అడుగుతా ఉన్నాను.
సార్, అనుమానాస్పద మృతి అనే మాట కంటే కూడా ముందు గుండెపోటుతో మరణించారని కూడా స్పష్టంగా బయట వార్తలు వచ్చాయి. ఇది ఇది ఎలా జరిగింది సార్?
గుండెపోటుతో మరణించారనే వార్త మీడియా సర్క్యులేట్ చేసింది, మీడియా సర్క్యులేట్ చేసింది. అక్కడికి వందల సంఖ్యలో వచ్చినారు పోలీసులు రాకముందే, పోలీసులు బహుశా రాకముందు వందల సంఖ్యలో వచ్చినారు.
సాక్షి మీడియా
మరి మీడియా సర్క్యులేట్ చేసిందే తప్ప ఇక్కడ గుండెపోటుతో మరణించారని ఎవరైనా అథెంటిక్ గా ఎవరైనా చెప్పినట్టు మీ దగ్గర ఉన్న ఆధారం ఉంటే చెప్పండి, నో ప్రాబ్లం. ఇది మీడియా సర్క్యులేట్ చేసింది స్పష్టంగా. అథెంటిక్ గా ఎవరైనా ప్రెస్ మీట్లు వచ్చి గుండెపోటుతో చనిపోయారు ఎవరైనా చెప్పారా? నాకైతే తెలియదు. నేను చెప్పాను, ఎవరైనా చెప్పారా ప్రస్తుతం?
అంటే సార్, మీరు ఫస్ట్ అక్కడికి వెళ్ళినప్పటికీ సీన్ అలాగే ఉందా, ఏమన్నా అక్కడ కదలికలు ఉన్నాయంటారు?
నేను నేను వెళ్ళే కొద్ది పది మంది ఉన్నారు బాత్రూమ్ లో వివేకానంద రెడ్డి గారు ఉన్నారు. నేను బాడీని చూసా, బయటకు వచ్చా. బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేసా. పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత నేను బయట ఉండి బంధువులందరికీ కూడా అప్పటికే నేను చెప్పినట్టు క్షణ క్షణానికి మనుషులు ఇంట్లో పెరుగుతా ఉంది. మొత్తం ఇల్లంతా మనుషులు నేను I kept on calling relatives. Relatives phone చేసి అందరి విషయాలు తెలియజేస్తా ఉన్నాను. హైదరాబాద్ లో అందరికీ చెప్పాను, తిరుమల అందరికీ చెప్పాను, ప్రతి విషయాలు తెలియజేసి మీడియాలో అందరికీ, సురేష్ వాళ్ళకి అందరికీ తెలియజేసాను, అందరికీ తెలియజేస్తా వచ్చినాను.
సార్, ఇప్పుడు ప్రధానమైన అలిగేషన్ ఏంటంటే పోలీసులు ఎంటర్ అవ్వకముందే డ్రెస్సింగ్ చేసి బాత్రూమ్ లో ఉన్న బాడీని బెడ్రూమ్ లో తెచ్చారని
పక్కన కొనుక్కుంటున్నాడు ఆవిడ.
దానికి నేను చెప్తున్నా కదా, ఏ ఆరు నలభై మూడు పోలీసులకు ఫోన్ చేశాను. నేను ఆ టైంలో బయటకు వచ్చాను. ఆ టైం నుంచి పోలీసులు బాడీ చూసాను, బయటకు వచ్చాను, ఫోన్ చేశాను. దాదాపు వాళ్ళకి they took nearly thirty to thirty five minutes call data ఉంటుంది కదా, మా పిఎఫ్ నుంచి, Local C I phone phone కూడా కాల్ డేటా ఉంటుంది కదా, that is clear and evident everyone. ఆ టైం నుంచి ఏడు పదమూడుకి వాళ్ళు వచ్చే వరకు మేము బయట ఉన్నాం. పోలీసులు వచ్చినాక they hand over the body and they took to government hospital for post mortem. ఏడు పదమూడుకి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పోస్ట్ మార్టం తీసుకెళ్లారు.
బ్యాండేజ్ అంతా కూడా హాస్పిటల్ చేశారా సార్?
పోలీసు వాళ్ళు వేసి తీసుకెళ్లారు, అది తీసుకువేశారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం ఏడు పదమూడు కల్లా. వాళ్ళు ఏం చేశారు అనేది వాళ్ళని అడగాలి.
ఆపు చెప్తా. సో ఒకసారి ఆపు చెప్తా, తర్వాత ముందుకెళ్ళాలి స్టార్టింగ్. సో పోలీసు వాళ్ళు కట్లేసి తీసుకెళ్లారా, అలా తీసుకెళ్లి కట్లేసారా నాకు తెలియదని అవినాష్ రెడ్డి చెప్పాడండి. ఏమంటే ఆ రోజు అక్కడ విజువల్స్ చూసాం, తలతో సహా మొత్తం అంతా కట్టేసి ఫ్రేజర్ కూడా తీసుకొచ్చేసి దొంగన డాష్లు ఆ ఫ్రేజర్లో పెట్టిన విజువల్స్ మనం చూడలేదా? అంటే పోలీసు వాళ్ళు ఫ్రేజర్ తెప్పించి హత్యని తెలిసిన బాడీని పోలీసు వాడు ఎక్కడైనా కట్లేసి తలతో సహా బాడీతో సహా లోపల కుట్లేసి, పోస్ట్ మార్టం చూస్తే ముందు కుట్లు కూడా వేస్తారు, కుట్లేసి కట్లు కట్టి ఆ బాడీని అక్కడ పోలీసు వాళ్ళు పెడతారా?